Hi everybody, నేను మీ Thiru Perpula, short film writer and director. ఈ మధ్య విడుదలైన చిత్రాల్లో తంత్ర వండర్ఫుల్ అని చిత్రం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది హర్రర్ సస్పెన్స్ చిత్రంగా తెరకెక్కించిన చిత్రం. ANANYA NAGALLA, SALONI ప్రధాన పాత్రలో నటించిన హర్రర్ చిత్రం. శ్రీనివాస్ గోపిశెట్టి దర్శకత్వం వహించగా ఈ సినిమాలో DANUSH RAGHUMUDRI హీరోగా నటించారు. హర్రర్ కథాంశంతో తెరకెక్కించిన ఈ చిత్రం అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ సినిమాకి సంగీతం ఆర్ఆర్ ధ్రువన్ వహించగా CINEMATOGRAPHY.SRIRAM UDDHAV చేశారనమాట. ఎడిటింగ్ ఎస్బి ఉద్ధవ్, నిర్మాతలుగా నరేష్ బాబు, రవి చైతన్య. సినిమా విషయానికి వస్తే చాలా వండర్ఫుల్గా ఉందని చెప్పుకోవచ్చు. ఇక సినిమా కథ విషయానికి వస్తే రేఖ పుట్టుకతోనే తల్లి రాజలక్ష్మిని కోల్పోతుంది. నాన్నమ్మ సంరక్షణలో పెరుగుతుంది. తేజు అనే అబ్బాయిని ఇష్టపడుతుంది. తేజు వేశ్య కొడుకు కావడంతో వారి ప్రేమకు అనేక అడ్డంకులు ఎదురవుతాయన్నమాట. క్షుద్రశక్తుల కారణంగా జన్మించటంతో రేఖ చుట్టూ ఎప్పుడూ దయ్యాలు భూతాలు తిరుగుతూ ఉంటాయి. పౌర్ణమి వచ్చిందంటే రేఖను వెతుక్కుంటూ ఓ రక్త పిశాచి వస్తుంది. అందుకు కారణం ఏంటి అంటే మీరు సినిమా చూడాల్సిందే. అసలు ఈ క్షుద్రశక్తులు ఎక్కడి నుండి వస్తున్నాయి? క్షుద్రశక్తుల భారీ నుండి రేఖ ఎలా బయటపడింది? అసలు రేఖ నేపథ్యం ఏమిటి? రేఖ తల్లి రాజలక్ష్మి ఎలా చనిపోయింది? రేఖను బలివ్వాలని ఎందుకు కొందరు వ్యక్తులు తిరుగుతూ ఉంటారు? అతని భార్య నుండి రేఖ ఎలా బయటపడింది? తేజుతో తన ప్రేమను గెలిపించుకుందా లేదా అన్నదే తంత్రం కథ. ఇక కథ విషయానికి వస్తే మీరు తెలిసిందే కదా, అద్భుతంగా తీశాడనమాట డైరెక్టర్. క్షుద్రశక్తులు, మంత్రశక్తులు, పిశాచాలు ఇవన్నీ చాలా వండర్ఫుల్గా తీశాడనమాట. ఏ సినిమాకైనా సరే హర్రర్ కాన్సెప్ట్తో తీసుకున్న కథాంశానికి చాలా ప్రియారిటీ ఉంటుంది, మినిమం గ్యారంటీ కూడా ఉంటుందన్నమాట. Thank you so much. Watch my YouTube channel Thiru Erpula.